తాజా అంశాన్ని చూస్తున్నాం. పదహారవ ఆర్థిక సంఘంతో స్థానిక సంస్థల ప్రతినిధులు, అధికారుల భేటీ అయింది. ప్రజాభవన్లో కమిషన్ చైర్మన్ అరవింద్ పనగారియా నేతృత్వంలో సమావేశమయ్యారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, ఆర్థిక సంఘం సమావేశంలో ఏ అంశాలపై చర్చించనున్నారు?
రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఐదేళ్ల పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రాలకు నిధులు ఇచ్చే విషయమై పదహారవ ఆర్థిక సంఘం సిఫారసు చేయాల్సి ఉంటుంది. అరవింద్ పనగారియా నేతృత్వంలోని పదహారవ ఆర్థిక సంఘం అన్ని రాష్ట్రాల అభిప్రాయాలు సేకరిస్తుంది. ఇందులో భాగంగా నిన్న హైదరాబాద్ వచ్చింది. ఇవాళ ప్రజాభవన్ లో అరవింద్ పనగారియా నేతృత్వంలో కమిషన్ సమావేశాలు కొనసాగుతున్నాయి. పనగారియాతో పాటు సభ్యులు అజయ్ నారాయణ ఝా, అన్ని జార్జ్ మాథ్యూ, మనోజ్ పాండే, సౌమ్య కాంతి ఘోష్ సమావేశాలు సమావేశం అభిప్రాయాలు సేకరిస్తారు. ముందుగా గ్రామీణ పట్టణ ప్రాంత స్థానిక సంస్థల ప్రతినిధులు, అధికారులతో కమిషన్ సమావేశమైంది. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ తో పాటు జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి, జలమండలి ఎండీ అశోక్ రెడ్డితో పాటు మేయర్లు Greater Hyderabad Municipal Corporation mayor Vijayalakshmi, Warangal mayor Gundu Sudharani తో పాటు వరంగల్ నిజామాబాద్ మేయర్ నీతి కురన్, పీర్జాదిగూడ మేయర్ అమర్ సింగ్ తదితర మేయర్లు, మున్సిపల్ చైర్మన్లతో పాటు అధికారులు, పురపాలక శాఖకు సంబంధించిన అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానంగా స్థానిక సంస్థలకు, ప్రత్యేకించి పట్టణ ప్రాంత స్థానిక సంస్థలకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధుల ప్రస్తుత విధానం ఎలా ఉంది, తర్వాత ఏం జరగాల్సి ఉంటుంది, తమకు రాష్ట్ర అవసరాలు ఏమున్నాయి, ఆయా పట్టణాలకు సంబంధించిన ప్రత్యేక కార్యక్రమాలు, రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను వివరించి వాటికి తగిన తోడ్పాటు ఇవ్వాల్సిందిగా రాష్ట్ర అధికారులు ఆర్థిక సంఘాన్ని కోరనున్నారు. దీని తర్వాత గ్రామీణ ప్రాంత స్థానిక సంస్థల ప్రతినిధులు, అధికారులతో సమావేశం అవుతుంది. అటు రాష్ట్ర ఆర్థిక సంఘం కూడా ఇవాళ సమావేశం అవుతుంది. సాయంకాలం గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలతోనూ కమిషన్ సమావేశం అవుతుంది. తొమ్మిది పార్టీలను, జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన పార్టీలు, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందిన మొత్తం తొమ్మిది పార్టీల ప్రతినిధులతోనూ ఆర్థిక సంఘం సమావేశం అవుతుంది. రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు ఉన్నతాధికారులు సమావేశమై రాష్ట్రం తరఫున అవసరమైన ప్రతిపాదనలను పదహారవ ఆర్థిక సంఘానికి వివరిస్తారు. నయోమి.
ధన్యవాదాలు రఘువర్ధన్.